Hi friends, good morning, welcome to my channel Jashvik vlogs. ఈరోజు వీడియో వచ్చి సంక్రాంతి వీడియో ఫ్రెండ్స్. అదే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఈరోజు ఏం చేస్తాం మా ఇంట్లో అన్నది. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రము. అలాగే ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్లో అంటే ఈరోజు ఎలా రెడీ అవ్వాము ఏంటి అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మ మార్నింగ్ ఉప్మా రెడీ చేస్తుంది. అలాగే పక్కన పిల్లలకి పాలు కాస్తుంది. అలాగే మా వాడు వచ్చి ఫ్రిడ్జ్ దగ్గర గెలుకుతున్నాడు. ఎంత కావాలంటే అమ్మ అంటున్నాడు. వాడు ఆనందం చూడండి ఫ్రెండ్స్. అలా అమ్మ అమ్మ అంటాడు. ఇప్పుడు ఆ అమ్మ ఏంటన్నది మనకే తెలియదు. ఆ వాడు ఒక పిచ్చి ఆనందం ఫ్రెండ్స్. వాడికి ఫ్రిడ్జ్ అన్నది ఓపెన్ చేయగానే తెగ క్లాప్స్ కొట్టేసి గంతులు వేసేసుకుంటాడు. అలాగే ధనుర్మాసం కదా, సంక్రాంతి కూడా అక్క మార్నింగే లేచి ముగ్గులు పెట్టేసింది ఫ్రెండ్స్. ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో రోడ్ల మీద. సో అది ధనుర్మాసం అంటారు కదా, అందుకని గీతల ముగ్గులన్నీ వేసుకుంది. రథము, పాము అదేదో అంటారు అనగానే. వీధి చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో, ముగ్గులతో కలకలాడుతూ. వీడియో చూసేయండి. అలాగా చాలా నీట్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అదే పండగ టైం అంటే ఇలా ఉంటుంది, నీట్గా అందంగా కడిగి ముగ్గులు పెట్టేసుకున్నారు చూడండి. మళ్ళీ ఇంకా అలా చూపిస్తా, అది పక్క వాళ్ళు కూడా అందరూ చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అమ్మ పరవాన్నానికి రెడీ చేసుకుంటుంది ఫ్రెండ్స్. బెల్లాన్ని మొత్తం కుమ్ముతుంది, అదే మెత్తగా అయ్యేలాగా. అది అయ్యాక పాలు వేయడానికి పక్కనే పాలు పెట్టింది ఫ్రెండ్స్ పరవాన్నానికి. చూడండి ఫ్రెండ్స్, పాలు కాగుతుంది, ఇప్పుడే పెట్టింది స్టవ్ మీద. ఎందుకంటే పక్ పక్కన ఉప్మాకి రెడీ అయిపోతుంది. అలాగే ఈరోజు అమ్మ మార్నింగే లేచి దేవుడికి దండం పెట్టుకుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అలంకరించుకుందో, బాగుంది కదా ఫ్రెండ్స్. సంక్రాంతి టైంలో నీట్గా కనిపిస్తుంది కదా పువ్వులతో. చూస్తూ ఉండండి ఎంత నీట్గా పెట్టుకుందో. ఆల్రెడీ అక్క అమ్మ ఆల్రెడీ మార్నింగే దీపాలు వెలిగించుకున్నారు. ఆ వట్టుపళ్ళు ఏంటో అనుకుంటున్నారు, ఏం లేదు ఫ్రెండ్స్. ఇవాళ సంక్రాంతి కదా, పెద్దలకి పెడతారు కదా. అలాగే నానమ్మకి, తాతయ్యకి, నాన్నకి ఇద్దరికి బట్టలు తాంబూలం ఇవ్వడానికి ఉంచింది, పెద్దలకు పెట్టడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఓవరాల్గా చూపిస్తున్నాను. మళ్ళీ అన్నీ నీట్గా ఉంటాయి ఫ్రెండ్స్ దేవుడి గది మొత్తం అంతా. దేవుడి గది దగ్గరే కదా ఫ్రెండ్స్ మనకి ప్రశాంతత వచ్చేది, ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ పక్కన పొగ ఎలా వెళ్తుంది అన్నది వీడియో. ఇంకెలా పూజ కంప్లీట్ అయిపోయాక మళ్ళీ ఉప్మా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి గోధుమ రవ్వ నూక ఉప్మా కంప్లీట్ అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయాక ఉప్మా పిల్లలు తినరు కదా అని అమ్మ ఇడ్లీ వేస్తుంది ఫ్రెండ్స్, పిల్లల కోసం ఇడ్లీ. ఇంకా స్టవ్ మీద పెట్టలేదు, అది ఏదో ఒకటి కలియాక. ఇదిగోండి ఫ్రెండ్స్ పక్కన పరవన్నం కోసం పాలు మరిగిపోతున్నాయి. ఫైనల్గా ఇక్కడ గారెల కోసం అమ్మ పప్పు రుబ్బుతుంది ఫ్రెండ్స్, మినపప్పు. అలాగే ఇప్పుడు గారెలకి స్టవ్ మీద పేనం పెట్టింది ఫ్రెండ్స్. అదిగోండి ఆయిల్ పేనం ఒకటి, ఇదేమో పాకం ఒకటి పెడుతుంది, కలుపుతుంది పాకాన్ని.
బెల్లం పాకం పెడతారు కదా ఫ్రెండ్స్, అదే. ఇదిగోండి ఫ్రెండ్స్, పక్కన అమ్మ గారెలు వేస్తుంది, గారెలు వేస్తుంది. అది గారెలు వీడియో అన్నది తీసాను ఫ్రెండ్స్. అలాగా ఏదైనా ఇంట్లో ఫుడ్డే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఏంటి ఇవన్నీ ఎలా అనుకుంటారో పక్కన ఇదిగోండి. ఇప్పుడు నాన్నకి, నానమ్మ, తాతయ్యకి మొత్తం ముగ్గురికి అది పెద్దలకు పెడతామంటారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, పరవన్నం, చప్పుడు గారెలు, గారెలు, అరటిపళ్ళు వాళ్ళకి దీపారాధన అన్నీ చేస్తాం ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి సర్దేశాను. ఆ వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు, నేను అడ్జస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అదిగోండి నాన్నకి, నానమ్మకి, తాతయ్యకి. ఇదిగోండి ఇక్కడ అమ్మ మళ్ళీ ఇవన్నీ రెడీ చేసాక అమ్మ వచ్చి పూజ చేసుకుంటుంది. అక్కడ అరటిపళ్ళు అవన్నీ పెట్టాము. అమ్మకి పూ అమ్మ ఫస్ట్ పూజ చేశాక మిగతా పూజ మేము చేస్తాము. అమ్మ దీపాలు వెలిగిస్తుంది నాన్నకి వాళ్ళకి. నాన్న ఎక్కడున్న ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు తను మిస్ అయ్యి సెవెన్ ఇయర్స్ అవుతుంది. నాన్న లేని లోటు ఏంటనేది బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్రతి తల్లికి తండ్రికి కూడా కావాల్సిందే కదా నాన్న. సో ఏం చేస్తాం ఫ్రెండ్స్, తప్పంది ఇది. అలా వీడియో అన్నది స్టార్ట్ అవుతుంది. అమ్మకి అమ్మ దండం పెట్టుకుంటుంది, అగరబత్తి వెలిగించింది. ఇప్పుడు దీపారాధన కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత అక్క అమ్మ వెలిగించింది, తర్వాత అక్క నేను కూడా దీపారాధన చేస్తున్నాము నాన్నకి వాళ్ళకి. అదిగోండి ఫ్రెండ్స్, అవి అటుకులు, పరవన్నం గారెలు కూడా నాన్నకి వాళ్ళకి పెట్టాము, ఎవరికి వాళ్ళకి. ఇదిగోండి అక్క కూడా వెలిగించుకుంది. మొత్తం అలా మొత్తం అక్క నేను అమ్మ వెలిగించుకున్నాక వాళ్ళకి చెప్పి బట్టలు పెడతామండి వాళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, అక్క కూడా దీపారాధన చేస్తుంది. వాళ్ళ ముగ్గురు ఎక్కడున్న వాళ్ళకి మా ఆత్మశాంతి కలగాలని, అలాగే వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మా ఆష్ట మా ఆంధ్రాలో ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం ఎవరికి వాళ్ళకి సపరేట్గా కాకుండా మొత్తం ఉన్న వాళ్ళందరికీ అలా పక్కన పెట్టేసి ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా పెట్టుకుంటాం ఫ్రెండ్స్. బట్టలే కాదు ఏమైనా అని ఓపుకుంటే బట్టలు పెట్టుకుంటాం, లేకపోతే అటుకులు అవి కొత్త సంవత్సరంలో అటుకులు ఇస్తాం కదా, అటుకులు అరటిపళ్ళు ఇస్తారు ఫ్రెండ్స్ బెల్లం కలిపి. ఇదిగోండి ఇక్కడ నానమ్మకి పేరు చెప్పి అమ్మ పెడుతుంది. ఒక అంటే వయసు ఉన్న వాళ్ళకే ఇస్తారు కదా, అలాగే వయసు ఉన్న ఆవిడకి ఇస్తుంది. శారీ పెట్టిందండి అమ్మ, శారీ. అలాగే మొత్తము నాన్న ఫస్ట్ నానమ్మకి ఇస్తామండి. నానమ్మకి ఇచ్చేసాక ఆ మామకి ఇచ్చేస్తున్నాము. మన అక్క నేను మొత్తం ముగ్గురు కూడా ఆశీర్వాదం తీసుకున్నాము.
అలాగే మళ్ళీ ఆవిడ వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు నాన్నకి పేరు చెప్పిస్తున్నాము. అంటే లుంగి పెంచి టవల్ అంటారు కదా, రుమాలు ఇస్తున్నాం ముందు నాన్నకి పేరు చెప్పి. అలాగే అమ్మ వేసి ముందు ఆశీర్వాదం తీసుకున్నాక మళ్ళీ అక్క నేను ఆశీర్వాదం తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడే ఫ్రెండ్స్ ఈ సం ఈ పండగకి సంక్రాంతికి వాళ్ళ పెద్దలు కిందకు వస్తారు. వాళ్ళు మనకి అంటే పెద్దలు ఆశీర్వాదం ఉండాలి అంటారు. సో ఆ పెద్దలు ఎప్పుడు మనకి ఎలా ఆశీర్వాదం ఇవ్వాలని, అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఏదో పెద్ద ఎప్పుడు నిత్యం పెట్టేసినట్టు పెట్టేస్తున్నాను తెగ తను దండం. కానీ ఆ టైమే ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా అయితే నాన్నకి వాళ్ళకి మొత్తం ముగ్గురికి బట్టలు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇవి మా వాళ్ళు చిరాకు చేయకుండానే ముందే మేము క్లీన్ అండ్ నీట్ చేసుకోకపోతే చిరాకు చేసి పెడతారు పెద్ద. కొంచెం అలా నీట్ నీట్గా ఉంటేనే కదా. ఇక్కడ వీరబాబు పేరు చెప్పినే మా అక్క మా అమ్మ ఇప్పుడే కలిపి అరటిపళ్ళుని అటుకులు ఇస్తున్నారు ఫ్రెండ్స్. మా వాళ్ళు ఎంత బుద్ధిగా పెట్టుకుని నవ్వుకుంటున్నారు ఫ్రెండ్స్. ఫైనల్గా వీడియో అన్నది అంటే మొత్తం అందరికీ పెద్దలకి పెట్టేసాము, వీరబాబులకి పెట్టేసాము ఫ్రెండ్స్. మా ఆచారం ప్రకారం మా పద్ధతి ప్రకారము. ఇదిగోండి ఫైనల్గా వాళ్ళకి దీపం కూడా వేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ మళ్ళీ వన్ ఇయర్ వరకు మళ్ళీ వాళ్ళకి అంటే మిడిల్ మిడిల్లో పెడతామే తప్పగానే ఇదిగోండి అక్క నేను మళ్ళీ టిఫిన్ చేస్తున్నాము. ఇదిగోండి ఉప్మా టిఫిన్ చేస్తున్నాము. తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసుకున్నాం. లంచ్కి వచ్చి సాంబారు, పరవన్నం. ఇదిగోండి. తర్వాత హరిదాసులు అంటారు కదా, పల్లెటూరులో వస్తారండి. ఇదిగోండి హరిదాస్ గారు వచ్చారు. వాళ్ళకి బియ్యం నూనె ఇస్తారు ఫ్రెండ్స్. అది అంటే ఈ మాసంలో ఒక అదే చలవ అంటారు, వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి అంటారు. అలాగే శ్రీరామూర్తులు వాళ్ళకి వాళ్ళకి కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి అలాగే ఫైనల్గా అతనితో కూడా ఫొటోస్ తీసుకున్నారు, ఇయర్ అంతా గుర్తుండాలని. మా పిల్లలు ఇద్దరు అక్క వాళ్ళ పిల్లలని. అలాగే కనుమ అయిపోయింది. కనుమ అన్నాడు నరక కనుమ అంటారు. ఆ రోజు అంటే నెలగంటను మనం ఈడ్ చేస్తామంటారు మా ప పల్లెటూరు ప్రకారం. ఆ నెలగంటను కూడా ఈడ్ చేశారు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్ మా అక్క ఎర్లీ మార్నింగే అది అంటే దేవుడి దగ్గరికి పంపించేస్తామంటారు మా ఆంధ్ర స్టైల్లో. సో ఆ నెలగంటను కూడా ఈడ్ చేశారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చి ఎవరికైనా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మా ఆంధ్ర స్టైల్.